ఇంద్రాని దత్తత తీసుకుందాం, అలాగే మనస్ఫూర్తిగా తను నా కొడుకు అని చెప్పి అనుకోవాలి. ఈ ఇంటికి, ఈ ఊరికి, ప్రపంచానికి అరిచి చెప్పాలని చెప్పి ఉంది ఇంద్ర నా కొడుకు అని అర్జున్ ప్రసాద్ అన్న మాటలకి యామికి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది. గౌతమ్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. సూపర్ నాన్న, వాడికి ఇన్నాళ్ళు ఉంది ఒకే ఒక్క బాధ తెలుసా, మిమ్మల్ని నాన్న అని చెప్పి పిలవలేకపోతున్నా అని చెప్పేసి చాలా బాధపడేవాడు. పాపం నాన్న, వాడు అసలు ఏం చెప్పలేక వాడే ఎన్నోసార్లు ఏడ్చాడు అని గౌతమ్ నాకు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇంకా వాడి జీవితంలో ఎప్పుడు వాడు ఎప్పుడు బాధే పడ్డు. చాలా బాగుంది నాన్న, సంతోషంగా ఉంది, చాలా మంచి డిసిషన్ తీసుకున్నారు, thanks అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. కానీ నానమ్మ అని చెప్పి గౌతమ్ ఆలోచిస్తూ ఉంటాడు. అక్కడేమో అర్జున్ ప్రసాద్ వాళ్ళ అమ్మేమో ఇవన్నీ పక్కన పెట్టి 20 సంవత్సరాల క్రితం ఇచ్చిన మాట అలాగే నా మాటలను పక్కన పెట్టేసాయి, అసలు నీకు నా కొడుకుని నాన్న అని చెప్పి పిలవాలందా అని ఇంద్రాని అడుగుతూ ఉంటుంది. ఇదిగో అయినా మీ నాన్న మాట నిలబెట్టి అలాగే మీ నాన్న రుణం తీర్చుకోవాలని చెప్పేసి వాడు అనుకుంటున్నాడు, ఏంటి చెప్పు అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మ అనగానే నానమ్మ అని చెప్పి ఇంద్ర పిలవబోతాడు. మళ్ళీ ఆగిపోతాడు. నేను మిమ్మల్ని నానమ్మ అని చెప్పి పిలవచ్చాను అనగానే ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, అప్పుడు నేను మాట్లాడతాను అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మ అడుగుతూ ఉంటుంది. ఇంకా ఇంద్ర ఇబ్బంది పడుతూ ఉంటాడు. 20 సంవత్సరాల క్రితం పిలుస్తా అంటే మీరు వద్దని చెప్పి అడ్డుపడ్డారు కదా, అసలు ఆ పిలిపిస్తానంటే నేను ఎందుకు వద్దంటానని చెప్పి ఇంద్ర చాలా సంతోషపడుతూ ఉంటాడు. అప్పుడు ఇంక పంతులు వస్తూ ఉంటారు. ఏమండి పిలిచారు కదా, ఏంటి చెప్పండి అని అడగగానే అదే ఇంద్ర ఉన్నాడు కదా, తన్ని దత్త తీసుకోవాలనుకుంటున్నాం అని చెప్పేసి అన్ని విషయాలు చెప్పబోతూ ఉంటారు. అర్జున్ ప్రసాద్ అనగానే చాలా సంతోషంగా ఉంది, తొందరగా ముహూర్తం పెట్టి చేద్దాం అని పంతులు అనగానే పంతులు గారు ఆగండి, ఆ ముహూర్తం ఎలా ఉండాలంటే మీరు పెట్టే ముహూర్తం వల్ల ఆ మనిషి జాతకం ఇంకా బాగుండాలి అని గౌతమ్ అనగానే ఆయన జాతకాన్ని బట్టి ముహూర్తం ఉంటుంది తప్ప ఆయన ముహూర్తం బట్టి జాతకం అంటే అని ఆలోచనలు పడుతూ ఉంటాడు. పంతుల మాటలకి యామి చాలా కోపం వస్తుంది. అర్థమైంది అర్థమైంది, ఇంట్లో ఏదో జరగబోతుంది అన్నమాట ఇంకంటూ నవ్వుతూ ఉంటాడు. మేము ఇంద్రాన్ని దత్త తీసుకుందాం అనుకున్నాం కానీ ఇన్నాళ్ళు జరగలేదు, కానీ ఇప్పుడు అనుకుంటున్నాం కదా దత్తతో మా బిడ్డ కాబోతున్నాడుగా అని చెప్పి చాలా సంతోషంగా ఇగో మీరు పెట్టే ముహూర్తం వాడు మా కొడుకుగా ఉంటే చాలు, మాకు ఇంకేం అక్కర్లేదు అని చెప్పి సుభద్ర అనగానే ఇదిగో సుభద్ర వెళ్ళి దక్షిణ తీసుకురా పంతులు గారికి అర్జున్ ప్రసాద్ చెప్పగానే సరే అండి అని చెప్పి వెళ్తూ ఉంటుంది. ఇదిగో నేను అనుమతిస్తే అందుకు బదులుగా నువ్వు నాకేం చేయగలవు అని అర్జున్ ప్రసాద్ అమ్మ అడగగానే నేనేం చేయాలో చెప్పండి అని చెప్పి ఇంద్ర అడుగుతూ ఉంటాడు. నాకు ఆ నమ్మకం ఉందిలే, ఈడల వయసులో నా మాట కట్టుబడి ఇప్పుడు వరకు ఉన్నావు కదా, ఈసారి అడిగేది చివరి ఘట్టం అందుకే అని చెప్పి అర్జున్ ప్రసాద్ అమ్మ అనగానే మీరు నాకు ఇచ్చే వరం కోసం నేను ఏమన్నా సిద్ధం, ఏమన్నా సరే కష్టంగా ఉన్నా సరే ఇస్తాను అని చెప్పి ఇంద్ర అంటూ ఉంటాడు. సరే జాగ్రత్తగా విను, నా కొడుకుని నాన్నని పిలిపే నీకు ఆఖరి పిలుపు అవ్వాలి అని ఒక్కసారిగా కండిషన్ పెడుతూ ఉంటుంది. అర్జున్ ప్రసాద్ అమ్మ అనగానే ఒకసారిగా సుభద్ర విని షాక్ అయిపోతుంది. ఇంకెంద్ర చాలా బాధపడుతుంటాడు. ఇదిగో ఈ ఇంటికి అలాగే ఈ బంధాలకు అన్నిటికీ ఇదే ఆఖరి రోజు అవ్వాలి అని అన్న మాటలకి ఇంకా ఇంద్ర షాక్ అయిపోతూ ఉంటాడు. ఈ ఇంటి నుండి నువ్వు శాశ్వతంగా వెళ్ళిపోవాలి అని కండిషన్ పెడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న ఇంద్ర ఏడుస్తూ ఉంటారు.
ఎప్పటికీ ఈ ఇంటి మీద నీ నీడ పడకూడదు అని చెప్పి కండిషన్ పెడుతూ ఉంటారు. అర్జున్ ప్రసాద్ అమ్మ అన్న మాటలకి ఇంకా ఇంద్ర ఏడుస్తుంటారు. సుభద్ర షాక్ అయిపోతుంది. ఇది వరమా శాపమా అని ఇంద్రగానే ఇదిగో స్వార్థం, ఎందుకంటే నా ఇంటి పేరు, అగో నా కొడుకు నా మనవడు నా బంధం మీద ఉన్న స్వార్థం, ఇంద్ర నువ్వెవడరా అని చెప్పి అర్జున్ ప్రసాద్ అమ్మ మాటలకి ఇంద్ర ఏడుస్తూ ఉంటాడు. గో ఆయన ఎప్పటికెప్పుడు ఆరాయించుకుందామన్నా పంటి కింద రాయలాగా వస్తున్నాను కదా, ఇందుకే నీ పైన అసలు ఎంత ప్రేమ ఉందో నాకెందుకో అసలు అర్థం కావట్లేదు, నువ్వు అంటే ఎందుకో ఇష్టం. ప్రతి విషయంలోనూ గౌతమ్ నీతో పోలుస్తుంటాడు. ఇదిగో అయినా చూడు వాడిని ఎప్పుడు నీతో పోల్చి మరి తిడుతూ ఉంటాడు కదా, అసలు వాడి బిడ్డ కంటే నీ మీద ఎక్కువ ప్రేమ చూపిస్తుంటాడు, అది నాకు అర్థం కావట్లేదు, నా మన కనపట్ల నువ్వే నాకు కనిపిస్తున్నావు అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మ తిడుతూ ఉంటుంది. సరేలే పోన్లే, మిలిటరీలో పెరిగావు కదా, సరే నువ్వు వచ్చిన ప్రతిసారి నువ్వు ఇంట్లో ఉండకూడదు అని చెప్పి కండిషన్ పెడుతూ ఉంటుంది. అర్జున్ వాళ్ళ అమ్మ అనగానే ఒకసారి ఇంద్ర ఏడుస్తూ ఉంటారు. సుభద్ర విని షాక్ అయిపోతుంది. ఇంకా పంతులు మొత్తం పెడుతూ ఉంటారు. ఇంద్ర మాటిస్తూ ఉంటాడు. ఇంకా ఏడుచుకుంటూ బయటకు వస్తూ ఉంటాడు. ఇదిగో నువ్వు మాట ఇచ్చావు, మన మధ్య ఉండాలి గుర్తుంచుకో అని అర్జున మాటలకి ఇంకా ఏం మాట్లాడదు. తలూపుకుంటూ బయటకు వచ్చేస్తూ ఉంటాడు, ఏడుస్తూ ఉంటాడు. సుభద్ర అంతా విని షాక్ అయిపోతుంది. అమర్నాథ్ యాత్రకి బస్సు అని అహల్య అనగానే అమ్మ తల్లి మీరైనా అరగంట వెయిట్ చేస్తాను, అదిగో అక్కడ ఉంది వెళ్ళండి అని చెప్పి చెప్పగానే ఇంకా అహల్య అలాగే వాళ్ళ బామ్మ ఇంకా గబుక్కుని బస్సు ఎక్కుతూ ఉంటారు. తొందరగా ఎక్కండి ఎక్కండి అని చెప్పి అంటూ ఉంటారు. తొందర తొందర కూర్చోండి అని చెప్పి అహల్య అమ్మమ్మ అంటూ ఉంటుంది. ఇంకా వెళ్ళి బస్సులో కూర్చుంటారు. ఎక్కడ బుల్లబ్బాయి దొరకని చెప్పి భయపడ్డాము అని చెప్పి అహల్య వాళ్ళ బామ్మ అంటుంటుంది. ఒరే బస్సు ఆపరా బస్సు ఆపరా అని అరుస్తూ ఉంటూ వెనకాల బస్సు ఫాలో అవుతూ ఉంటాడు. ఇంకా ఒక్కసారి ఇంకా బస్సు వెనకాలే వెళ్తూ ఉంటారు. ఒకసారిగా సడన్గా బైక్ అయిపోతుంది. ఏమైంది బుల్లబ్బాయి అని చెప్పి అంటూ ఉంటారు. అసలు ఏమైందిరా అని చెప్పి అనగానే, అన్న నిన్న డబ్బులు ఇచ్చావు కదా పెట్రోల్ కొట్టించమని, అది మందు అని చెప్పి అనగానే బుల్లబ్బాయి చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏ నువ్వు ఏడకన్నా సరే నేను వస్తా అని చెప్పి ఆయాసపడుతూ ఉంటారు. 2 బస్ టికెట్లు బుక్ చేయరా ఓబ్లేసు అని బుల్లబ్బాయి అనగానే సరే అని చెప్పి చేస్తూ ఉంటారు. చాలా మంచి ముహూర్తం పెట్టాలని చెప్పేసి అర్జున్ ప్రసాద్ పంతగా చెప్తూ ఉంటారు. చాలా దివ్యమైన ముహూర్తం చూస్తూ ఉంటారు. కానీ సుభద్ర ఏడ్చుకుంటూ గదిలో నుండి వస్తూ ఉంటారు. ఈ సోమవారం మంచి ముహూర్తం ఉంది, అర్జున్ పుట్టిన తేదీ, ఇది దివ్యమైన ముహూర్తం అని చెప్పి పంతులు అంటూ ఉంటారు. ఇంకా ఇంద్ర చాలా బాధపడుతూ ఇంకా తన డ్యూటీలో జాయిన్ అవడం సిద్ధమవుతుంటారు. ఇంకా యూనిఫామ్ వేసుకొని బయలుదేరుతూ ఉంటాడు. అదంతా సుభద్ర చూస్తుంది కానీ ఏం మాట్లాడదు. అర్జున్ అమ్మ కూడా వచ్చి గమనిస్తూ ఉంటుంది. ఇంద్ర మాత్రం చాలా బాధపడుతుంటాడు. అదేంటి లగేజ్తో బయలుదేరి ఇంద్ర అని అర్జున్ అడుగుతూ ఉంటాడు. ఇంద్ర మాత్రం బాధపడుతూ ఉంటాడు. సుభద్ర కూడా ఏం మాట్లాడదు. వాళ్ళ అత్తయ్యని చూస్తూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడవేంటి అడుగు నిన్నే, లగేజ్ ఏంటి అర్జున్ అనగానే వెళ్ళాల్సిన టైం వచ్చింది ఇంద్ర అంటూ ఉంటాడు. వెళ్ళాల్సిన టైం ఏంట్రా ఏమైంది అని గౌతమ్ కానీ అంటే పైన పిలిపొచ్చింది నేను వెళ్తున్నా అని చెప్పి ఇంద్ర అనగానే అదే ఇంత సడన్గా ఏంట్రా అర్జున్ అనగానే నేను అనుకోవాలి ఇంత సడన్గా వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పి అర్జున్ అమ్మని చూస్తూ ఇంద్ర మాట్లాడుతూ ఉంటాడు. కానీ ఇక్కడ మేమంతా చాలా పెద్దగా ఫంక్షన్ పెట్టుకోబోతున్నాం అని చెప్పేసి గౌతమ్ అనగానే నేను అనుకోలేదు ఇంత పెద్దగా సడన్గా వర్క్ వస్తుందని చెప్పి వెళ్ళాల్సి వస్తుందని చెప్పి నేను అనుకోవాలని చెప్పి ఇంద్ర బాధపడుతూ ఉంటాడు. అసలు నా నేను చేయబోతు నీకు తెలుసా అని చెప్పి నువ్వు ఆనందంతో ఉబ్బి తబ్బిపోతావు తెలుసా అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. ఇంద్ర బాధపడుతుంటాడు. అరే నువ్వు జీవితంలో అసలు ఇదిగో చెప్పేది విన్నావు అనుకో అసలు మమ్మల్ని ఇంటిని అసలు వదిలే వెళ్ళవు తెలుసా అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. సుభద్ర ఏడుస్తుంటాడు. ఆ నాన్న నువ్వు చెప్పండి నాన్న అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. అరే ఇదిగో నువ్వు అసలు ఎప్పుడు చాలా బాధపడుతున్నావు కదా చిన్నప్పటి నుండి, నా గుండెలో ఉన్న బాధని అన్నిటి ముంగివ్వు అని చెప్పేసి భగవాన్ సాక్షిగా ఇదిగో శాశ్వతంగా నా కొడుకు దత్తత తీసుకోవాలనుకుంటున్నా అని చెప్పి అర్జున్ ప్రసాద్ అంటూ ఉంటారు. కానీ ఇంద్ర ఏం మాట్లాడలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. సుభద్ర చాలా బాధపడుతూ ఉంటుంది. గౌతమ్ కూడా పక్కన సంతోషపడుతుంటారు. ఏంట్రా నేను సంతోష వార్త చెప్తే అసలు ఈ ఉలుకు పలుకు లేకుండా అలాగున్నావేంటి చెప్పు అని అర్జున్ అనగానే నాకు అర్థమైందిలే, అంటే సడన్గా విషయం చెప్పాం కదా, అంటే వాడు సడన్గా ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లేదు అనమాట. గౌతమ్ అనగానే ఇదిగో ఈ దత్తత తెలిసిందనుకో అని చెప్పి ఒక్కసారిగా ఇదిగో నాకు అసలు నువ్వు నాన్నని పిలిస్తే మనసుతో వినాలందరా అని చెప్పి అర్జున్ తన గుండె మీద చేపట్టుకుని అడుగుతూ ఉంటాడు. కానీ ఇంద్ర మనం చాలా బాధపడుతుంటారు. అరే పిలవరా నాన్న పిలువరా, పిలుస్తుంటే నాకు వినిపిస్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి అర్జున్ అనగానే ఇంద్ర అలా పిలుస్తూ ఉంటాడు. కానీ ఇంద్ర పక్క నుంచి చాలా బాధపడుతుంటాడు. సుభద్ర ఏం తెలిసినా సరే తను ఏం చెప్పకుండా బాధపడుతూ వింటూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు నన్ను నాన్నని పిలిచావా అని చెప్పి అర్జున్ అడుగుతూ, చెప్పరా నాన్నని పిలిచావు కదా అని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. అవును నాన్న అని చెప్పి ఇంద్ర అంటూ ఉంటాడు. అర్జున్ ప్రసాద్ అంటూ అసలు ఏంట్రా వీళ్ళు ఇంత సైలెంట్గా ఉన్నాడు, అసలు పిలుపుని ఇంత సింపుల్గా ఈజీగా ఎలా పిలుస్తున్నావు ఏంట్రా అని చెప్పి అర్జున్ షాక్ అవుతూ ఉంటాడు. అరే ఏంటి చాలు ఈ పిలుపు చాలు అని చెప్పి, అరే గౌతమ్ చిన్నప్పుడు నువ్వు ఫస్ట్ టైం నాన్నని పిలిచినప్పుడు నాకు అసలు గుర్తుని తెలియదు, కానీ వీడు పిలిచిన పిలుపు మాత్రం ఇదిగో నాకు జీవితాంతం గుర్తుండిపోతుంది అని చెప్పి అర్జున్ ప్రసాద్ సంతోషపడుతూ, సుభద్ర విన్నావా, ఇదిగో ఇంద్ర నాన్నని పిలిచాడు సుభద్ర అని చెప్పి అర్జున్ సంతోషంగా అంటూ ఉంటాడు. కానీ సుభద్ర ఏం మాట్లాడలేక కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటుంది.